Welcome to KS Biomedical Equipments. ఈ హాస్పిటల్లో పేషెంట్కి ఆక్సిజన్ కనెక్ట్ చేసినప్పుడు ఆక్సిజన్ అయితే రావడం లేదని మనకు కంప్లైంట్ వచ్చింది. ఇది బెడ్ హెడ్ ప్యానల్. ఈ ప్యానల్లో oxygen point, air point, vacuum point మూడు అయితే ఉంటాయి. అయితే ఇందులో ఆక్సిజన్ పాయింట్లో చిన్న ప్రాబ్లం ఉండి ఆక్సిజన్ సప్లై అయితే రాలేదు. ఆ ఆక్సిజన్ పాయింట్ను రీప్లేస్ చేసి కొత్త ఆక్సిజన్ పాయింట్ అయితే వేశాను. మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయంటే, హాస్పిటల్లో స్టాఫ్ ఉంటారు, వాళ్ళకు కొంత తెలుసు, కొంత తెలియకుండా ఉంటారు. వాళ్ళు దాన్ని ఉపయోగించే రకంగా ఉపయోగించకుండా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు యూజ్ చేయడం వల్ల కొన్ని కొన్ని ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. నేను చాలా చూశాను ఇలాంటి ప్రాబ్లమ్స్. ఫ్లోమీటర్లు తీయడం సరిగా తీయరాదు. సో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దాన్ని లాగడం, గుంజడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా వస్తాయి. ఈ వీడియోలో మీరు మూడు పాయింట్లు అయితే చూడొచ్చు: ఎయిర్, వాక్యూమ్, ఆక్సిజన్. ఇంకా వెల్డింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇక గ్యాస్ వెల్డింగ్తోని పాడైపోయిన అవుట్లెట్ని అయితే తీసాను బయటకి. తీసి దాని ప్లేస్లో కొత్త అవుట్లెట్ని అయితే పెడుతున్నాను. ఫిట్టింగ్ అయితే దాదాపు అయిపోయింది. ఫిట్టింగ్ తర్వాత గ్యాస్ వెల్డింగ్తో దానికి కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఫిట్టింగ్ అయిపోయింది. ఇంకా గ్యాస్ వెల్డింగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఆ గ్యాస్ వెల్డింగ్తో మనం కనెక్ట్ చేస్తున్నాం. వెల్డింగ్ ద్వారా దాని కనెక్షన్ అయితే ఇస్తున్నాం మనం. Gas welding perfect gas welding చేయడం జరిగింది. ఎక్కడ ఒక్క లీక్ కూడా కాలేదు మనకు. గ్యాస్ వెల్డింగ్ తర్వాత లీక్లు కూడా చెక్ చేసుకున్నాం మనం. సో మనకైతే ఒక్క కాడ కూడా లీక్ అనేది కనిపించలేదు. గ్యాస్ వెల్డింగ్ అయిపోయింది. చాలా fast gas welding. Gas welding అయిపోయింది. అయిపోయిన తర్వాత ప్యానల్ అయితే ఫిట్టింగ్ చేయడం జరుగుతుంది.
మొత్తానికైతే ఫిట్టింగ్ అయిపోయింది. ఒకసారి చూడండి, ఫైనల్గా ఈ విధంగా ఉంటుంది. ఇందులో ఎయిర్, వాక్యూమ్, ఆక్సిజన్ ఒకసారి కనెక్ట్ చేసి చూద్దాం. ఫ్లో మీటర్ పెట్టినాం. ఒకసారి అయితే చూస్తే ఆక్సిజన్ వస్తుంది. ఓకే, సక్సెస్ఫుల్గా మన వర్క్ అయితే విజయవంతంగా కంప్లీట్ చేయడం జరిగింది. ఆక్సిజన్ ఫ్లో అయితే చూడొచ్చు వీడియోలో. ఎన్ఐసియులో చిన్న ప్రాబ్లం ఏంటంటే, ఫ్లోమీటర్ రిమూవ్ చేసిన తర్వాత ఆక్సిజన్ పాయింట్ల నుంచి అయితే ఆక్సిజన్ అయితే వస్తుందని కంప్లైంట్ వచ్చింది. ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ చేసాము మనం. హాస్పిటల్లో oxygen work, monitors, ECG machines, OT lights, tables అన్నీ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. Please like and share. తెలిసిన వాళ్ళకి చెప్పండి, మన దగ్గర ఎక్విప్మెంట్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. Thank you.